మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గాయత్రి నగర్ SBI బ్యాంక్ పక్కన ప్రతి నెల రెండవ శనివారం మరియు నాలుగో శనివారం రోజున అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడుతోంది. ఈ కార్యక్రమాన్ని BRS సీనియర్ నాయకులు దండు మహేందర్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంలో నిర్వహిస్తున్న వెంకటేశ్వర స్వామి భక్తుడు దండు మహేందర్ మాట్లాడుతూ, ప్రతి రెండవ శనివారం మరియు నాలుగవ శనివారం వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం అందరిపై ఉండాలని కోరుకుంటున్నాం. భగవంతుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సకల అష్టైశ్వర్యాలతో జీవించగలరు. ఒకరికి అన్నం పెట్టడంలో ఉన్న ఆనందం మరి ఎలాంటి ఆనందంతో పోల్చలేం. ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యానికి సరిపడినంత ఆహారాన్ని పంచి ఆ భగవంతుని ఆశీర్వాదాన్ని పొందాలి. ప్రతి నెల రెండవ, మూడవ శనివారం ఈ అన్నదాన కార్యక్రమం కొనసాగుతుంది. స్థానికులు, విద్యార్థులు, కుటుంబాలు ఇందులో స్వచ్ఛందంగా పాల్గొని, అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తెలిపారు.
చూడు ఒకసారి ఇట్లా, ఇక్కడ చూడనా, మామూలుగా ఇట్లా చూడు.
నా పేరు దండు మహేందర్. ప్రతి నెలలో రెండో శనివారము మరియు నాలుగో శనివారం రోజున గాయత్రి నగర్ SBI బ్యాంక్ ముందు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాను. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి నేను. నాపై ఉన్న నమ్మకంతో వెంకటేశ్వర స్వామి పేరు మీద అన్నదానం పెట్టడం జరుగుతుంది. నెలకు ఒకసారి తిరుపతి వెళ్ళి రావడం ఇట్లా జరుగుతుంది. ఆయన అనుగ్రహం చాలా అద్భుతంగా ఉన్నది. అందరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరి యందు ఉండాలని కోరుతున్నాను. ఈ SBI bank Gayatrinagar ముందు ప్రతి శనివారం, రెండో శనివారం, నాలుగో శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. నాకు నిజంగా ఆ దేవుడు వచ్చి అన్నదానంలో పాల్గొని నాతో సహకరించి భక్తులకు ఆయన చేత్తో వేసినట్టుగా అనిపిస్తున్నది.
భక్తులు పాల్గొంటున్నారా, వస్తున్నారా అన్నదాన కార్యక్రమం?
చాలామంది వస్తున్నారు. నేను ఇంటికాడ నుంచి తేవక ముందుకే లైన్లో వచ్చి నిలబడుతున్నారు ఇక్కడ. వాళ్ళు భక్తు జనాలతో నన్ను ఆశీర్వదించి అందరూ బాగుండాలని కోరుతున్నాను. దాదాపు ఒక 200 మంది దాకా పాల్గొనడం జరుగుతుంది ప్రతి రెండో శనివారం, నాలుగో శనివారం.